నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రవాసుడికి పదహైదు సంవత్సరాల జైలు శిక్ష పడింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని కొన్ని మందులను దొంగిలించినందుకు మరియు నకిలీ ప్రిస్క్రిప్షన్లను రూపొందించినందుకు కువైట్ క్రిమినల్ కోర్టు ఒక ఈజిప్టియన్ ఫార్మాసిస్టుకు పదహైదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్న ఫార్మాసిస్టు బాడీ బిల్డర్లు మరియు జిమ్ములకు వెళ్ళేవారు, అథ్లెట్లకు కండరాల పెరుగుదలకు సంబంధించిన హార్మోన్ మందులను అక్రమంగా పొంది ప్రిస్క్రిప్షన్లలో నకిలీ చేసి విక్రయిస్తూ ఉన్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యింది. అలాగే అతను దొంగలించబడిన మొత్తం మందుల విలువ పద్నాలుగు వేల దినార్లుగా అంచనా వేయబడింది. జైలు శిక్షతో పాటు కోర్టు అతనికి పబ్లిక్ సర్వీస్ నుంచి తొలగించాలని ఆదేశించింది. అంటే ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి ఆదేశించింది. ఇరవై ఎనిమిది వేల జరిమానా విధించింది. పద్నాలుగు వేల దినార్లు అతను అవినీతికి పాల్పడితే దానికి రెండింతలు ఇరవై ఎనిమిది వేల దినార్లు జరిమానా విధించింది. అలాగే శిక్షాకాలం పూర్తయిన వెంటనే అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల షాపులో ఉద్యోగం అంటేనే మంచి జీతం ఉంటుంది, మంచి పేరు కూడా ఉంటుంది. అటువంటి మంచి పేరును అవన్నీ పక్కన పెట్టి అవినీతికి పాల్పడి చివరికి జీవితాన్ని నాశనం చేసుకొని పదహైదు సంవత్సరాల జైలు శిక్ష అయితే పడింది. పద్నాలుగు వేల దినార్లకు ఆశపడ్డాడు, ఇరవై ఎనిమిది వేల దినార్ల జరిమానా పడింది. కాబట్టి వీలైనంత వరకు నీతిగా నిజాయితీగా బ్రతికేందుకు ప్రయత్నిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.